తన వక్రబుద్ధిని మరోసారి బయట పెట్టుకున్న BRS. BRS హయాంలో మాయమైన వేల ఎకరాల చెరువులు, కుంటలు. చెరువులు, నీటి వనరుల సంరక్షణకు హైడ్రా తెచ్చిన రేవంత్ సర్కార్. ఇప్పటికే పలు చోట్ల చెరువులు, ప్రభుత్వ భూములను పరిరక్షించిన హైడ్రా. భారీ వర్షాల సమయంలో ముంపు ప్రాంతాలలో అందుతున్న అత్యవసర సేవలు. రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా తీసుకుంటున్న చర్యలపై వస్తున్న ప్రశంసలు. కబ్జాకు గురైన పార్కులను విడిపించినందుకు హైడ్రాకు పాలాభిషేకం చేసిన సామాన్యులు. పదేళ్లు చేసిన కబ్జాలకు బ్రేక్ పడిందన్న బాధతో విషం చిమ్ముతున్న KTR. పేదల జోలికి హైడ్రా పోదని ఇప్పటికే పలుమార్లు చెప్పిన హైడ్రా కమిషనర్ రంగనాథ్. అయినా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వక్రబుద్ధి చాటుకున్న KTR. KTR చేస్తున్న వ్యాఖ్యలు పార్టీని మరింత డ్యామేజ్ చేస్తున్నాయంటున్న BRS శ్రేణులు.